ఉమ్, ఏం పేరండి మీ పేరు?
పోతున్నా సార్.
పోతన్న. ఏం చేస్తుంటారు?
ఇక్కడ ఐటీడీఏలో జాబ్ చేస్తున్నా సార్.
ఐటీడీఏలో. ఏంటి ప్రాబ్లం ఏంటి?
నా భుజం నొప్పి సార్.
భుజం నొప్పి అంటే పైకి లేవడం ఇబ్బందా?
పైకి పైకి లేవనివా సార్.
ఏ- ఎంత హైట్ లేచేది?
కొద్దిగా లేచేది సార్, ఇంత అట్లా లేదు సార్, కొద్దిగా అంత లేచేది.
అంతవరకే. ఆ, ఇప్పుడు పూర్తిగా లేస్తుందా?
ఇక్కడికి వచ్చినప్పుడు బాగా పూర్తి లేస్తుంది సార్.
మొత్తం పూర్తిగా. ఎన్ని రోజుల్లో అయింది?
ఒక నాలుగైదు రోజులు అయిపోయింది సార్.
నాలుగైదు రోజుల్లో అయిపోయింది.
అయిపోయింది.
సరే, మరి అది ఎన్ని రోజుల నుంచి ఉండే నొప్పి?
మూడు సంవత్సరాలు సార్, మూడు నెలలు సార్.
మూడు నెలల నుంచి. మరి దాని గురించి ఎక్కడ వేరే హాస్పిటల్ పోలేదా?
అక్కడ పోయి మార్కాపురం పోయాం సార్.
మార్కాపురం పోయినావు. ఎన్నిసార్లు పోయినావు?
రెండు సార్లు మూడు సార్లు పోయాను సార్.
మూడు సార్లు పోయినావు.
ఏం కాలేదు సార్.
ఎంత ఉంటుంది ఖర్చు?
ఖర్చు మూడు సార్లు ముప్పై వేలు అయింది సార్.
ముప్పై వేలు ఖర్చు అయింది కానీ చేయలేవాలే.
ఏం చేయాలి సార్?
ఇక్కడ నాలుగు రోజుల్లో చేయలేసింది.
చేయలేదు సార్.
ఈడ ఎంత అయింది ఖర్చు ఇంచుమించు?
ఇదంతా ఒక వెయ్యి రూపాయలు అయింది సార్.
ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయింది. వెయ్యి రూపాయలు చేయలేసింది, కానీ మూడు నెలల్లో మాత్రం లేవలే ఆడ.
లేదు సార్, ఏం లేవలేదు సార్.
మరి ఇప్పుడు ఇటువంటి ప్రాబ్లం ఇంకొకరు ఉంటే యాడికి పోమని చెప్తావు వాళ్ళకి?
ఇక్కడికి రమ్మని చెప్తా సార్.
మనది శ్రీ భ్రమర హెర్బల్.
శ్రీ బ్రహ్మ ఎయిర్పోర్ట్కి రమ్మని చెప్తా సార్.
ఉమ్, సంతోషం. అయితే బాగైంది. కప్పింగ్ థెరపీ కూడా అయింది కదా?
అయిపోయింది సార్.
కప్పింగ్ థెరపీ అంటే కప్పు పెట్టి ఆ రక్తం అది తీసినప్పుడు ఏమైనా ఇబ్బంది ఉందా ఇప్పుడు?
రక్తం తీసి ఇప్పుడేం లేదు సార్.
అప్పుడు తీసినప్పుడు కొంచెం నొప్పి ఉంది, ఇప్పుడు లేదు.
ఆ తీసినప్పుడు ఇబ్బంది సార్, ఇప్పుడు లేదు.
సరే, ఓకే, సంతోషం.